Guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మీ అందరి కోసం చాలా యూస్ఫుల్ రెసిపీ అయితే తీసుకొచ్చాను అనమాట. ఆ రెసిపీ అయితే అందరికీ చాలా యూస్ఫుల్, మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఇది కనుక మీరు ఇంట్లో ప్రిపేర్ చేస్తే మీకు ఆ రోజు ఏమీ మిగలదు, ఎందుకంటే ఇదంతా టేస్టీగా ఉండబోతుంది అనమాట. ఈ రెసిపీ పేరు వచ్చేసి కో కోకోనట్ రైస్ అనమాట, అంటే కొబ్బరి అన్నం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా నేను ఒక చట్నీ కూడా చూపించబోతున్నాను. ఇది ఖచ్చితంగా చేసుకొని మీరు ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి చేసుకుంటే కనుక ఖచ్చితంగా వదిలిపెట్టరు. సో ఇప్పుడు దాకా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనుక యూస్ఫుల్ అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలా బాగుండబోతుంది అని అనుకుంటున్నాను. సో మీరు ఖచ్చితంగా చూ ఎండ్ దాకా అయితే చూడండి. సో ఫస్ట్ అయితే ఇది పుదీనా ప్లాంట్ అనమాట, ఇంట్లో పెంచుతుంది. ఇది తీసుకొచ్చి వన్ మంత్ అవుతుంది. వర్షాలు బాగా పడడం వల్ల ఇది మంచి లీవ్స్ వచ్చేసాయి అనమాట. దీనికి చాలా బాగుంటుంది కదా ఇలా ఇంట్లో మొక్క నుంచి మనం అప్పటికప్పుడు తీసుకున్నదంటే. మనందరికీ తెలిసిందే, ఇంట్లో పెంచుకుంటే దాని ఇదే వేరుంటుంది, మన ఫీలే వేరుంటుంది కదా. సో ఇదన్నమాట పుదీనా నేనైతే తీసుకుంది. ఇది సరిపోతుంది మనం చేసేదానికి. సో ఎక్కువ కూడా అవసరం లేదు, మనకి సఫిషియెంట్గా ఉంటే సరిపోతుంది కదా. సో ఇదైతే నేను ప్లక్ చేశాను దాని నుంచి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలనేది మీరు ఈ వీడియోలో చూడండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఏం చేయాలంటే రైస్ని క్లీన్గా వాష్ చేసుకొని సోక్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఏ రైసెస్ అయినా తీసుకోవచ్చు, సోనా మసూరి అవనివ్వండి, బాస్మతి అవనండి, మీరు నార్మల్గా డే టు డే వాడేదైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో మీరు యూజ్ చేసిన దాన్ని బట్టి తీసుకోండి. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారన్న దాన్ని బట్టి ఆ రైస్ని అయితే తీసుకోవాలన్నమాట. సో ఉన్న దాన్ని బట్టి, మనుషులు ఉన్న దాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి తీసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్. దీనిలో చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ కోకోనట్ పాలు అనమాట. ఈ కోకోనట్ పాలుతోనే మనం ఈ కోకోనట్ రైస్ చేస్తాము. సో దీనికోసం అయితే మనం ఒక కోకోనట్ తీసుకోవాలి. సో దీన్ని పగలు కొట్టుకొని మనం దాన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే వచ్చేసి మనకి మసాలా కా మసాలా దినుసులు కావాలి, ఆనియన్స్ కావాలి, మిర్చి కావాలి, క్యాష్యూస్ కావాలి అండ్ పుదీనా కావాలన్నమాట. ఇందాక స్టార్టింగ్లో చూపించాను మీకు పుదీనా అయితే. సో ఇవైతే మనకి చేయడానికి కావాలి. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే మనము కోకోనట్ని మంచిగా చిన్న చిన్న పీసెస్, అంటే గ్రైండ్ అవ్వడానికి వీలుగా ఉండే విధంగా మనం పీసెస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదన్నమాట, నేనైతే పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉండే విధంగా. సో ఇలా మనం మంచిగా ఈ కోకోనట్ పీసెస్ అనేవి కట్ చేసుకొని వాష్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. అదైతే నేను నెక్స్ట్ ఏం ప్రాసెస్ చేయాలన్నది వీడియోలో అయితే చూడండి. సో ఇదన్నమాట, కోకోనట్ని నీట్గా వాష్ చేసుకోవాలి మీరైతే ఇప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఒక రైస్ కుక్కర్ అయినా తీసుకోవచ్చు, అది మీ మీరు దేంట్లో వండుతారనేది ప్రెషర్ కుక్కర్ తీసుకోండి.
ఆ తర్వాత మీరైతే దీంట్లోకి గీ తీసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది అండ్ మంచి అరోమా వస్తుంది. నేనైతే గీ తీసుకుంటున్నాను. ఒకవేళ ఇంట్లో గీ కనుక అవైలబుల్గా లేకపోతే మీరు ఖచ్చితంగా ఆయిల్ కానీ ఆయిల్ గీ మిక్స్ కానీ అయితే చేసుకొని తీసుకోండి. ఎందుకంటే గీ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో గీ లేకపోతే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, అది మీ ఇష్టం, అంటే మీకున్న అవైలబిలిటీని బట్టి. సో నెక్స్ట్ అయితే దీంట్లో మనం ఇందాక అనుకున్నాం కదా, స్పైసెస్ని అయితే వేసుకోవాలి. సో ఈ స్పైసెస్ అనేవి గీలో వేగుతుంటే అది మంచి ఫ్లేవర్ని అయితే రిలీజ్ చేస్తుంది అనమాట. సో అందుకనైతే మీరు ఇందాక నేను చూపించిన స్పైసెస్ అయితే తీసుకోండి. సో మీ ఇంట్లో ఉన్న స్పైసెస్ కూడా తీసుకోవచ్చు, దీనికి ఎక్కువగా స్పైసెస్ అయితే అవసరం లేదు, కొన్ని అయితే తీసుకుంటే చాలు. సో నెక్స్ట్ అయితే క్యాష్యూస్ని గీలో ఫ్రై చేసుకోవాలి. క్యాష్యూస్ని గీలో కనుక మీరు ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, అంటే ఆ క్యాష్యూస్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ మిర్చి, మీరు స్పైస్ని బట్టి తీసుకోండి మిర్చి అయితే. ఈ మిర్చి కాకుండా మీరు కారం తీసుకుంటే టేస్ట్ అంత బాగా రాదండి, మిర్చియే బాగా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ అయితే ఇందాక నేను చూపించాను కదా ఆనియన్స్, ఆనియన్స్ అయితే వేసుకొని మీరు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అయ్యేదాకా మీరు ఉంచుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలన్నది చూద్దాం. సో ఇదన్నమాట కుక్ అయిపోయిన తర్వాత ఇవైతే మొత్తం గీ మొత్తం పీల్చుకున్నాయి. సో నెక్స్ట్ మనమైతే కొంచెం తిప్పుకుంటూ అవి మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఎటువంటి వాటర్ లేదు కాబట్టి ఫ్రై అయిపోయిన వెంటనే ఖచ్చితంగా మాడిపోతూ ఉంటాయి. సో అది కాకుండా చూసుకుంటేనే మీకు టేస్ట్ బాగా వస్తుంది. మీరైతే మంచిగా వీటిని ఫ్రై చేసుకోండి మాడిపోకుండా. నెక్స్ట్ అయితే మీరు దీంట్లోకి కోకోనట్ అయితే ఈలోపు మనం మిక్సీ చేసుకుందాం, అవి కొంచెం కుక్ అయ్యేలోపు. సో కోకోనట్ అయితే మీరు ఒక మిక్సీ జార్లో తీసుకొని వాష్ చేసుకున్న కోకోనట్ని మిక్సీ చేసుకోవాలన్నమాట. నార్మల్ మనం కోకోనట్ చట్నీ ఎలా చేస్తామో అలానే, కాకపోతే దీంట్లో ఈ కొబ్బరి పాలు కావాలి, దీంట్లో ఎటువంటి స్పైస్ కానీ వేయాల్సిన అవసరం లేదు. సో ఇదన్నమాట మన కొబ్బరి పాలు మిక్సీ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలను అయితే మనము ఆ రైస్లో వేసుకుంటాము. ఆ రైస్లో వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అండ్ మంచిగా ఉంటుందన్నమాట, టేస్ట్ కానీ ఏదైనా కానీ. సో ఇదే కదా మన రెసిపీ కూడా కోకోనట్ రైసే కదా. సో ఇదన్నమాట. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మీరైతే నెక్స్ట్ ఆ వేగిపోయిన వాటిలోకి రైస్ అయితే తీసుకోండి. ఈ రైస్ తీసుకున్న తర్వాత మీరు నార్మల్గా ఎసురు పోసుకుంటారు కదా, అవైతే అవసరం లేదు. రైస్ కుక్ అవడానికి ఎటువంటి వాటర్ అయితే అవసరం లేదు. ఆ కోకోనట్ మిల్క్ని తీసుకుంటే సరిపోతుంది. అండ్ మీకు అడిషనల్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు అది కుక్ అవ్వడానికి. సో ఇదన్నమాట. ఇలా రైస్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలా ఉంచండి. నెక్స్ట్ అయితే మీరు ఆ కోకోనట్ పాలు ఏదైతే మిక్స్ చేసుకున్నారో దాన్ని పోసుకొని అనమాట. మీరు తీసుకున్న రైస్ ప్రకారం ఈ కోకోనట్ పాలు అయితే పోసుకోవాలి. ఈ దీంట్లోకైతే సాల్ట్ మీరు ఆ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, అంటే మీరు తీసుకున్న దాన్ని బట్టి అయితే సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి చట్నీ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. కొంచెంసేపు ఆ రైస్ని అలా లీవ్ చేయండి. సో ఇదన్నమాట. ఈ దీనిలోకైతే మనము టమాటోస్, మిర్చీస్ని ఆయిల్ లైట్గా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే అది కుక్ అవ్వాలి. అంటే మనం నార్మల్గా చట్నీస్కి చేసుకునేలా కాకుండా కొంచెం స్పెషల్గా చేసుకోవాలన్నమాట. ఇది మంచిగా కుక్ అవ్వాలి. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి పీనట్స్ తీసుకోండి. మంచి టేస్ట్ కోసం పీనట్స్ అండ్ మిర్చీస్ అయితే వేసుకోండి. ధనియాలు, వెల్లుల్లిపాయ, పీనట్స్, మిర్చి ఇవన్నీ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనము ఫస్ట్ టమాటోస్ వేసే కన్నా ముందు మీరు చింతపండు, ధనియాలు, వెల్లిపాయలు, పీనట్స్, మిర్చి ఇవన్నీ వేసి అయితే మీరు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ అయితే టమాటోస్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేసుకున్నారనుకోండి, అది కరెక్ట్గా గ్రైండ్ అవ్వదు, మీకు మంచి టెక్స్చర్ రాదు. సో ఇదన్నమాట. ఇలా మంచిగా వేసేసుకొని మీ స్పైస్కి తగ్గట్టు మిర్చి వేసేసుకొని గ్రైండ్ చేసుకొని ఇదన్నమాట. మనం పీనట్స్ అన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకోండి, మీకు టేస్ట్కి సరిపడా. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మీరు ఇందాక టమాటోస్ అండ్ స్పైస్ సరిపోతే మిర్చీస్ అన్నీ వేసుకోవాలన్నమాట. సో అన్నీ వేసుకొని ఇప్పుడైతే గ్రైండ్ చేసుకోబోతున్నాము. స్పైస్ కొంచెం ఎక్కువగా ఉంటేనే దీనిలోకి బాగుంటుందండి, ఎందుకంటే దాంట్లో ఎటువంటి స్పైస్ ఉంటుంది కదా, లైట్గా ఉంటుంది దాంట్లో. సో దీంట్లో ఎక్కువ వేసుకుంటే చట్నీలో కనుక మీరు ఎక్కువ స్పైస్ వేసుకుంటే ఆ రైస్కి తగ్గ టేస్ట్ అయితే దీంట్లో వచ్చేస్తుంది. సో దీన్ని అయితే మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇదన్నమాట మన టమాటో చట్నీ అయితే కోకోనట్ దాంట్లోకి కాంబినేషన్గా. సో దీన్ని అయితే ఇప్పుడు మనం తిరగమాత పెట్టుకుందాం. సో అది ఎలా అనేది కూడా చూసేసేయండి. ఇది మంచి టెక్స్చర్లోకి వచ్చింది అండ్ కలర్ఫుల్గా ఉంది. సో ఇది కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్టే ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. కోకోనట్ అంటే తెలిసిందే కదా, చాలా మంచిది అనమాట. సో నెక్స్ట్ అయితే ఒక ప్యాన్లోకి మీరైతే ఆయిల్ తీసుకోండి. ఆ ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. అంటే ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇలాంటివన్నీ వేసుకొని అవి కొంచెం చిట్పట్లాడనివ్వాలి. ఆ ఆయిల్ అయితే ఫస్ట్ ఎంత బాగా హీట్ అయితే దాన్ని బట్టి ఆవాలు ఇలాంటివన్నీ మంచిగా చిట్పట్లాడతాయి అనమాట. మీకు చూపిస్తున్నాను కదా ఇలా. సో మనం ప్యాన్లోకి అయితే లైట్గా, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, లైట్ ఆయిల్ తీసుకుని దీంట్లో పోపు దినుసులు వేసుకోండి. కరివేపాకు అన్నిటికంటే ముఖ్యంగా వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి అరోమా వస్తుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. సో ప్రతి దాంట్లో కరివేపాకు అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ అయితే మీరు కొంచెం వాటిని వేగనిచ్చిన తర్వాత మంచిగా వేగనివ్వండి. మంచిగా ఇవైతే వేగిపోయిన తర్వాత మీరు దీంట్లోకి అయితే చట్నీ తీసుకొని ఆ పోపు దినుసులు మొత్తం మిక్స్ అయ్యేలా అయితే చేసుకోవాలి. సో మంచిగా ఏ ఇలా ఫ్రై అవ్వనివ్వండి. అవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై అవ్వాలి, లేకపోతే అవి కరెక్ట్గా ఫ్రై అయినట్టు కాదు, పచ్చి పచ్చిగా ఉంటాయి అండ్ టేస్ట్ అయితే చట్నీకి కరెక్ట్గా రాదు. సో వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మీరైతే ఇందాక మిక్సీ చేసుకున్న చట్నీని అయితే దీంట్లోకి తీసుకోండి.
సో ఈ పోపు దినుసులతో పాటు ఆ చట్నీ మంచిగా మిక్స్ అయ్యేలా అయితే మిక్స్ చేసుకోండి, ఎందుకంటే అవి ఉంటేనే కదా చట్నీకి మంచి టేస్ట్ కానీ అరోమా కానీ వచ్చేది. సో ఇలా అయితే మనం మంచిగా తీసుకోవాలన్నమాట. ఆ చట్నీని కొంచెం ఎక్కువ కుక్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే మనం అన్ని కుక్ కుక్డే తీసుకున్నాం కాబట్టి, కుక్ చేసినవే తీసుకున్నాం కాబట్టి ఎక్కువ సేపు అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా తిప్పుతూ ఉండండి. చట్నీ అయితే మాడిపోకూడదు, మీకు తెలిసిందే కదా, మాడిపోతే టేస్ట్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. సో ఇదన్నమాట మన చట్నీ, చాలా బాగుంటుందని ఈ చట్నీ కాంబినేషన్ అయితే కోకోనట్ రైస్లోకి. నేను ట్రై చేశాను కాబట్టి మీ అందరికీ చూపించాలని వీడియో అయితే చేశాను. ఇది అయితే ప్రతి ఒక్కరికి హెల్త్కి చాలా మంచిది అండ్ ఖచ్చితంగా టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈజీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ డిష్ని అయితే ఖచ్చితంగా ట్రై చేసుకోండి. సో నెక్స్ట్ ఇదన్నమాట, మనం కోకోనట్ రైస్ పాలు పోసిన తర్వాత ఇలా ఉడుకుతుంది. సో రైస్ సో లాస్ట్గా ఇది ఉడికిన తర్వాత మనమైతే ప్లేటింగ్ చేసి చూపిస్తాను మీకు. సో టట్టడాయ్, ఇది ఇదన్నమాట మన coconut rice with chutney and sherwa. So ఇది చాలా బాగుంటుంది, నేనైతే టేస్ట్ చేశాను, అద్దరిపోయిందండి. ఇది కనుక తింటే అమృతం కన్నా చాలా బాగుందంటారు మీ ఇంట్లో వాళ్ళైతే. ఇంట్లో వాళ్ళని ఖచ్చితంగా ఇది చేసి మెప్పించేసేయండి. సో ఆలస్యం ఎందుకు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు వచ్చిన టేస్ట్ అయితే నాకు కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక like and share and subscribe చేసి మా ఛానల్ గ్రోత్కి అయితే ఎంకరేజ్ చేయండి. మిమ్మల్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. కాక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా ఛానల్ గ్రోత్కి అయితే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అప్పటిదాకా బాయ్. మరి.